మే నెలలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అథవాలే యాక్టివ్గా పోటీ చేస్తోందని ఆ పార్టీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ ఎన్ వెంకటస్వామి వెల్లడించారు. కాకినాడ జేఎన్టీయూ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెంకటస్వామి మాట్లాడుతూ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా P Gannavaram అభ్యర్థిగా పులి ప్రసాద్ పోటీలో ఉంటారని అన్నారు. అదేవిధంగా రాయలసీమ, కోస్తా ప్రాంతాలలో వివిధ నియోజకవర్గాల నుండి తమ అభ్యర్థులు ఎన్నికల రంగంలో నిలుస్తారని తెలిపారు. ఈ సమావేశంలో South India secretary Ajay, Andhra Pradesh state leader Puli Prasad, state legal cell నాయకులు రమేష్ బాబు, స్టూడెంట్ యూనియన్ నాయకులు గాంధీ తదితరులు పాల్గొన్నారు.
రేపు రాబోయే ఎన్నికల్లో మా సార్ చెప్పినట్లుగా ఈ పార్టీలతో అలయన్స్లో పి గన్నవరం నియోజకవర్గం నుండి ఆర్పీ నుండి పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి మా సార్ వాళ్ళు కూడా ఆ పి గన్నవరం నియోజకవర్గాన్ని తీసుకుని మా ఆర్పీ నుండి పోటీ చేసి అంబేద్కర్ ఆలోచన విధానం ఏవైతుందో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అమలాపురంలో గతంలో బివి రమణయ్య గారు అది పోటీ చేసి గెలుపొందారు. అదేవిధంగా మేము కూడా ఈ రోజున మా సా మంత్రివర్యులు కేంద్ర మంత్రివర్యులు రామదాస్ అత్వాలే గారి సారథ్యంలో అలాగే మా వెంకటస్వామి గారి ఆశీస్సులతో పి గన్నవరం నియోజకవర్గం నుండి పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
అన్ని పార్టీలకు అవకాశాలు ఇచ్చారు, చూశారు, ఇస్తాం వస్తాం తెస్తాం పెడతాం అంటున్నారు. కానీ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన నుంచి పుట్టింది కనుక ఆయనలాగే ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉందంటే ఆ ఓటు హక్కు ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అది గుర్తించాలా, అది గ్రహించాలా. ఈరోజు అన్ని సామాజిక వర్గాలు పార్లమెంట్లో అసెంబ్లీలో ఉన్నాయంటే అందుకు మూల కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అది మీరు గుర్తించాలా, గ్రహించాలా. అందుకోసం అందుకోసం మాకు కూడా ఒక అవకాశాన్ని ఇవ్వండి. మా తరపున, మా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున, ఏ అత్వాలే గారి తరపున ఈరోజు మా పులిప్రసాద్ గారు ఇక్కడ రేస్లో ఉన్నారు. అలాగే పేరం శివనాగేశ్వర గౌడ్ గారు కూడా రేస్లో ఉన్నారు. దయ ఉంచి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున, doctor M Venkataswamy national working president గారి తరపున, అలాగే కేంద్ర మంత్రి రామ్దాస్ అత్వాలే గారి తరపున మేము మీకు విన్నవించుకునేది రెండు చేతులు జోడించి మేము మీకు ఒక్కటే ఒకటి చెప్తున్నాము. ఒక్క అవకాశాన్ని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అత్వాలే గారికి ఇవ్వండి. ఒకే ఒక అవకాశాన్ని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అత్వాలే గారికి ఇవ్వండి. తర్వాత చూడండి మీరు ఈ రాంధ్ర ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అభివృద్ధి అభివృద్ధి కేంద్ర అభివృద్ధిలో భాగంగా ఏ విధంగా ఉంటుందని మీకు ఒకసారి తెలియజేస్తున్నాము. దయచేసి దయచేసి మాకు ఒక అవకాశం ఇవ్వమని పదే పదే మిమ్మల్ని అడుగుతున్నాము.
ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతమైన కొన్ని విచారాల్ని విలేకరుల ముందు మేము చెప్పలేకపోతున్నాము. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశంలో చాలా విలువైన ఎలక్షన్లు. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఈ ఎలక్షన్లని చాలా గంభీరంగా పరిగణించి ఈ ఎలక్షన్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేదానికి as a national working president Ramdas Athawale central minister national president ఆయన తరపున నేను చెప్తున్నాను.
ఎమ్మెల్యే ఎలక్షన్లు జతలో మనకి ఎంపీ ఎలక్షన్లు నడుస్తూ ఉన్నాయి. టోటల్ ఎంపీ ఎలక్షన్లు దాని జతలో అన్ని నియోజకవర్గాల ఎలక్షన్లు నడిచేటప్పుడు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మీకు రాయలసీమ, కోస్తా అన్ని జిల్లాల నుంచి కూడాను మన పార్టీ పొద్దు అన్ని నియోజకవర్గాలు యాక్టివ్గా ఉంది. మా అలయన్స్ వచ్చి వెరీ క్లియర్గా ఉంది. N D A alliance, Republican Party of India Athawale group వచ్చి నేషనల్ లెవెల్లో ఎన్డీఏ అలయన్స్గా ఉంది. బీజేపీ తోటలో బీజేపీ జతలో మేము కంటిన్యూ అవుతున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ పొలి పొలిటికల్ ఇష్యూని చాలా గంభీరంగా పరిగణించి మేము పోటీ చేస్తున్నాము. ఈ ఏరియాలో గన్నావరం నుంచి మన పులిప్రసాద్ ఎమ్మెల్యేకి కంటెస్ట్ చేస్తున్నాడు. ఒకటి ఎంపీకి విజయవాడ నుంచి పేరం నాగేశ్వరరావు గౌడ్ ఆయన కంటెస్ట్ చేస్తున్నాడు. ఒట్టు ఐదు ఎమ్మెల్యేకి మేము ఆంధ్రాలో కంటెస్ట్ చేస్తున్నాం. గన్నావరం ఈ ఈ ఏరియాలో కంటెస్ట్ చేస్తున్నాం. ఇవి వేరే డీటెయిల్స్ అంతా నెక్స్ట్ ఎలక్ నెక్స్ట్ మన మీటింగ్లో పెట్టుకుంటాము. స్టేట్లో ఒక పెద్ద రామ్దాస్ అథవాలే, చంద్రబాబు నాయుడు, మోదీ, అట్లనే పవన్ కళ్యాణ్ జతలో రామ్దాస్ అథవాలే కూడాను కలిసి ఒక ప్రెస్ మీట్ చేసి ఒక పెద్ద బహిరంగ సభ చేసి ఆర్పిఐ, బీజేపీ, టీడీపీ, జనసేన ఈ నాలుగు పార్టీలు ఒట్టుగా చేసి ఈ ఎలక్షన్లో జన విరోధి, దళిత విరోధి, విద్యార్థి విరోధి జగన్మోహన్ పార్టీని మేము కూలిస్తాం. ఆయన అధికారం ఎండ్ అవుతుంది అని చెప్పి ఈ మూలక చెప్పేకి ఇష్టం పడుతుంది.